హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. ఈ వీడియోలో బెండకాయ టమాటా కర్రీ ఎలా చేయాలి ఏంటి అన్నది అయితే చూపిస్తాను. అయితే ఈ కర్రీని నేను మా చెల్లి కలిసి చేసామండి. కొంచెం తను, కొంచెం నేను అనమాట. ఫైనల్గా ఎలా వచ్చింది ఏంటి అన్నది అయితే చూద్దాము, ఓకేనా? ఫస్ట్ అయితే బెండకాయలని మంచిగా కడిగి వాటిని ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నానండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ముక్కలను అయితే తరుక్కుంటున్నాను.
ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి తర్వాత ఆనియన్స్. ఏ కొత్త పొయ్యి ఎప్పుడు వేసారు?
సంవత్సరం అవుతుంది వేసి. పచ్చిమిర్చి ఎక్కువైపోయింది, రెండు తీయకపోయినా.
ఆగు, తర్వాత పచ్చిమిర్చి.
తర్వాత టమాటో,
అక్ష కదిలించమాక. సాల్టా?
లవణం,
నెక్స్ట్ ఏంటి? పసుపు ఫ్రెండ్స్. అయితే ఈరోజు వంట చేసేది నేను కాదు ఫ్రెండ్స్, మా సిస్టర్. ఇటు చూడు చిట్టి, ఇటు చూడు చిట్టి. మా చెల్లికి కెమెరా ముందు రావాలంటే భయం. ఒకసారి ఇటు ఇటు చూడవే, బాబు వెళ్తున్నారు. ఇగో వీడియోలో చూస్తున్నారే చూడు. ఇగో చిట్టి, ఇది చూస్తే ఇంకా నవ్వుతారు. వామ్మో మీ చెల్లికి సిగ్గేసుకోవే అంటారు. ఇదిగోండి ఉల్లిపాయలు మార్చింది.
నీ మొహం పగిలిద్ది నువ్వు అప్లోడ్ చేస్తే.
అయ్యో అదే వాయిస్ పెడతా నేను అదే వాయిస్ పెడతా. నెక్స్ట్ బెండకాయలు వేస్తున్నారు.
వీడియో వీడియో అప్లోడ్ చేస్తే ఉంటుంది నీకు మామూలుగా ఉండదు.
అసలు చూడు, నువ్వు అన్నందుకని నేను అప్లోడ్ చేస్తా. చూడు పడిద్దాను. సాల్ట్. నెక్స్ట్
ఓవర్.
బెండకాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేస్తే బెండకాయల్లో కొంచెం జిగురులాగా వస్తూ ఉంటుంది కదండి, అలా రాకుండా ఉండాలంటే దాంట్లో లెమన్ వేసుకోవాలి. ఇక ఇక్కడ నుంచి నాదనమాట వంట స్టార్ట్. ఇదిగోండి నేను వచ్చేసాను. మా చెల్లి ఏదో అంటుంది, చెప్తున్నాను. అయితే టమాటాలు వేసాను, బెండకాయ ముక్కలు మగ్గాయి. అందులో టమాటా వేసి టమాటా ముక్కలు మగ్గడం కోసం సాల్ట్ అయితే వేస్తున్నాను. మా చెల్లి ఏదో చెప్తుంది, నవ్వుతున్నాను.
సాల్ట్ వేసి మనం మొత్తం మిక్స్ చేస్తాం కదా, అక్క మిక్స్ చేయ మాకు, టమాటాలని మధ్యలోనే మిక్స్ చేయి, దాని మీద బెండకాయ ముక్కలు వెయ్యి అని చెప్తుంది మా చెల్లి. సరే అని చెప్పేసి నేనైతే మిక్స్ చేస్తున్నాను. ఇవన్నీ అంటే మంచిగా మగ్గాలన్నమాట టమాటా ముక్కలన్నీ. ఒకవైపు వంట చేస్తుంటే ఒకవైపు మా వాళ్ళు గోల
ఎట్లా చేస్తుందా.
పెడితే వంట ఒకటే పెట్టాలి, ఇవన్నీ పెట్టాలి.
అక్కడ మా అమ్మ గిన్నెలు తోముతుంది. ఇగో
మా చెల్లి అక్షయ్ ఇద్దరు ఒక చోట ఉంటే అల్లరి అల్లరి.
చేస్తుందని మా నాన్న.
తాత తాత హీరో తీస్తుంది మమ్మీ నిన్ను.
ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి. ఏయ్ తప్పు. మా చెల్లి బియ్యం
మనం నన్ను తిట్టినావు, మనం నన్ను తిట్టినావు.
తిట్టలేదు నాన్న నేను.
మరి నేను అమ్మా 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 అమ్మా
ఇటు చూడమ్మా ఒక్కసారి ఫేస్ మంచి లేకు. ఇటు చూడు,
అమ్మా అమ్మా
చూపులతో చంపేస్తుంది మా చెల్లి.
అమ్మా చూడు చూడు.
ఏంటి అది అన్నం ఉండే సెట్ అంటే తీసుకోబో నాన్న, అన్నం ఉండే సెట్ అంటే తీసుకోబాబు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి లైట్గా వేస్తున్నా కారం. మా కారం ఉంటుంది ఇది ఎక్కువ, కొంచెం వేసా ఒక స్పూను, ఇంకోటి వేసానా? మరి కారం ఎక్కువ అయితే కారం ఉంటుందంట ఫ్రెండ్స్, అందుకే ఇదిగో వేసా 2 స్పూన్లు అయితే వేసా లైట్గా. నెక్స్ట్ ఇది కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచి దించేయడమే. మా వాళ్ళు గోల గోల చేస్తున్నారు చూడండి. ఇంటికి వస్తే అట్టుంటుంది కథ. మా అక్షయనే మెయిన్.
నువ్వు
అదిగో చూడండి ఎట్లా మాట్లాడుతుందో.
సాయం చేస్తాను.
నాకే నాకు సహాయం చేయబోతే మమ్మీకి ఎందుకు సహాయం చేస్తా, నాకే చెయ్యాలా?
మా అమ్మమ్మ వచ్చిడు,
వెళ్ళి సాయం అంటే చేపు
నీ మామమ్మ
ఈసారి చిట్టి ఏంట్రా నీ సంగతి చెప్తా,
మా అన్న
చెప్పుకో.
చెప్పుకోసారి వస్తుందా?
వద్దులే. ఫైనల్గా కంప్లీట్ అయింది కర్రీ. ఇదిగోండి చాలా బాగుంది.
అమ్మ కాయినియే, అమ్మ కాయినియే, అమ్మ.
మీకు ఒక్క నిమిషం ఉండు అక్షయ. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వంట నచ్చితే మాత్రం ట్రై చేయండి. బాయ్.